నమస్తే, సఖీ కార్యక్రమానికి స్వాగతం. నాకు స్నేహితురాలుందండి. మేమందరం సరదాగా నడిచే మందుల షాపు అని ఆమెను ఏడిపించేవాళ్ళం. ఆమె బ్యాగ్లో ఒక ప్లాస్టిక్ బాక్స్ ఉండేది. జ్వరం, తలనొప్పి, జలుబు ఇలా తరచూ వచ్చే కొన్ని జబ్బులకి మందులు రెడీగా ఉండేవి. అంతేకాదు, బలానికి విటమిన్ల మాత్రలు కూడా ఉండేవి. పిప్పర్మెంట్లలా ఎప్పుడూ ఏదో ఒక మాత్రలు వేసుకుంటూనే ఉంటుంది. ఒక్కోసారి జ్వరం వచ్చేలా ఉంది, జలుబు చేసేలా ఉంది అంటూ అవి రాకున్నా ముందుగానే మాత్రలు వేసేసుకునేది. పైగా ఇతరులకి తాను చిన్నపాటి డాక్టర్గా ఫీల్ అయిపోతూ సలహాల్ని, మందుల్ని ఇచ్చేది. సరిగ్గా ఇందుకు పూర్తి భిన్నంగా మరో స్నేహితురాలుంది. ఈ కార్యక్రమం చూశాక ఆ సంగతులు మాట్లాడుకుందాం.
నమస్కారం. పండంటి పాపాయి కార్యక్రమానికి స్వాగతం. సఖులు గర్భిణీలకు వచ్చే సమస్యలకు పరిష్కారం చూపించడానికి మనతో పాటు ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ శశికళ గారు ఉన్నారు. మరి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం శశికళ గారు.
నమస్తే.
సో మేడం, ఇవాళ రేపు అంటే ప్రెగ్నెంట్ ఉమెన్స్ అందరూ ఫైవ్ are six months వచ్చినప్పటికీ అల్ట్రా స్కానింగ్, అల్ట్రాసౌండ్ స్కానింగ్ అనేది ప్రతి ఒక్కరు చేయించుకుంటున్నారు. ఇది తప్పనిసరిగా చేయించుకోవాలా? అంటే కంపల్సరీ అయితే చేయించుకోవడం?
అది పాతిక ముప్పై సంవత్సరాల క్రితం వరకు అల్ట్రాసౌండ్ స్కానింగ్ అంటే ఏమిటో ఎవరికీ తెలియదు. అయితే అది మార్కెట్లోకి వచ్చిన తర్వాత గర్భిణీ స్త్రీలలో గర్భస్థ శిశువుకి అవకరాలు కనుక్కోవటానికి చాలా ఉపయోగమైన పరికరం అది.
Okay
ఎందుకంటే సాధారణంగా వంద మంది గర్భంతో ఉంటే స్త్రీలు వంద మంది శిశువులు పుడితే వాళ్ళలో రెండు శాతం వరకు అవకరాలు ఉండే అవకాశం ఉంది. వీటిలో చాలా మటుకు ఈ అల్ట్రాసౌండ్ స్కాన్ ద్వారా తెలుసుకోవచ్చు.
okay
మామూలు హెల్దీగా ఉన్న పిల్లల్ని పెంచటమే కష్టమైన ఈ రోజుల్లో అవకరాలతో పుట్టిన పిల్లల్ని వాళ్ళని పెంచటం ఇబ్బందులు చాలా ఉంటాయి. కాబట్టి చాలా మటుకు ప్రాణాపాయం కలిగించేవి, వాటికి చాలా ట్రీట్మెంట్, పిల్లలకి చాలా ట్రీట్మెంట్ ఇవ్వాల్సినవి, ఇవన్నీ కనుక్కోవడానికి వీలుగా ఉంటుంది.
okay
so పరిశోధన ద్వారా తెలిసింది ఏంటంటే ఇరవై వారాలు, పద్దెనిమిది నుంచి ఇరవై వారాల లోపల అల్ట్రాసౌండ్ స్కాన్ చేసినందువల్ల చాలా మటుకు అవకరాలు తెలుసుకునే అవకాశం ఉంది.
okay
అది ఇంకా ఇంకా ఇప్పుడు ముందు ముందు టెస్ట్ల ద్వారా ఏంటంటే పదకొండు పదమూడు వారాల్లో కూడా కొన్ని టెస్ట్ల ద్వారా జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్న పిల్లలు, శిశువులు, క్రోమోజోమల్ ఎనామలీస్ ఉండి డౌన్ సిండ్రోమ్ ఇటువంటి ఉన్న వాళ్ళని గురించి కూడా కనుక్కోవడానికి వీలవుతుందని తెలుస్తుంది అన్నమాట.
ఓకే సో మేడం, మరి ఇప్పుడు దీనివల్ల నష్టాలు ఏమైనా ఉంటాయి? అంటే ఇవాళ రేపు అందరూ దీని గురించి నెగిటివ్గా కూడా ఉంది.
అంటే నష్టాల గురించి చెప్పుకునే ముందు ఈ అల్ట్రాసౌండ్ ద్వారా శిశువు అవకరాలతో మొదలు మొదలైనది ఇప్పుడు మాయ ప్లసెంటా అన్నది అది పై భాగంలో ఉందా, గర్భకోశం కింద భాగంలో ఉందా, ప్లసెంటా ప్రీవియా అది తెలుసుకోవచ్చు. ఉమ్మనీరు ఎంత ఉందో తెలుసుకోవచ్చు. ఆ తర్వాత డాప్లర్ అని, డాప్లర్ వలన ఈ గర్భకోశంలో శిశువుకి ఎంత రక్తం వెళ్తోంది, తల్లికి హై బీపీ వచ్చే అవకాశం ఉందా, శిశువు ఎదుగుదలలో లోపం వచ్చే అవకాశం ఉందా, ఎక్కువ ఉమ్మనీరు ఉందా, ఉమ్మనీరు ఉండడం వల్ల వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయా, గర్భస్థ శిశువు కిడ్నీసు, స్పైన్ ఇలాంటి అవకరాలన్నీ ఎలాగో తెలుసుకోవచ్చు. ఇప్పుడు మీరు అడిగినట్టు సమస్యలు ఏమైనా ఉన్నాయంటే ప్రతి పరికరానికి కూడా రెండు విధాలుగా మనం ఉపయోగించుకోవచ్చు. దాన్ని పాజిటివ్గా వాడచ్చు, నెగిటివ్గా వాడచ్చు. అంటే డబుల్ ఎడ్జ్డ్ స్వోర్డ్ అంటాం. ఈ కత్తికి రెండు వైపులా పదును ఎలా ఉంటుందో అలా ఈ పరికరానికి కూడా మంచికి వాడచ్చు, చెడుకి వాడచ్చు. ఇప్పుడు మన దేశంలో ముఖ్యంగా ఏంటంటే ఆడపిల్లల్ని ముందుగా కనుక్కొని ఆడ శిశువు గర్భంతో ఉన్నట్లయితే అది తీయించుకోవడానికి వీలవుతుందని ఈ అల్ట్రాసౌండ్ స్కాన్ ద్వారా వాళ్ళు తెలుసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దీనివల్ల మన దేశంలో ఫీమేల్ ఫీటిసైడ్ అంటే ఆడ శిశువుకి భ్రూణ హత్యలకి చాలా గురవుతున్నారు.
ఓకే.
సో ఇది నెగిటివ్ ఇంపాక్ట్. దీనివల్ల ఏమవుతుందంటే మేల్ ఫీమేల్ రేషియో అంటే వెయ్యి మంది మగ శిశువులు జన్మిస్తే నేచర్ ద్వారా వెయ్యి మంది ఆడ శిశువులు కూడా పుట్టాలి. అలా కాకుండా మన దేశంలో ఆడ శిశువుల సంఖ్య బాగా తగ్గిపోతుంది. ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది గర్భంలోనే ఆడ శిశువుల్ని చంపేస్తున్నట్లు మనకి తెలుస్తుంది. ఎందుకంటే ఈ రేషియో చాలా తగ్గిపోతుంది. ముఖ్యంగా ఈ ట్రైబల్స్ అంటే ఎవరైతే మన గిరిజనులు ఉంటారో వాళ్ళలో ఈ స్త్రీ శిశువుల్ని వాళ్ళు భ్రూణ హత్య చేయటం లేదు. కాబట్టి మనం ఏమనుకుంటాము, ఈ ట్రైబల్స్ అంటే వాళ్ళకి అనాగ అనాగరికంగా ఉంటారు, మనం చాలా సివిలైజ్డ్ సొసైటీ అనుకుంటాం. కానీ వాళ్ళకున్న సివిలైజేషను ఈ మన కమ్యూనిటీలో లేదని తెలుస్తుంది అన్నమాట. ఈ ఎక్కడెక్కడైతే బాగా చదువుకున్న వాళ్ళు, బాగా డబ్బులు ఉన్నవాళ్ళు, బాగా ఆస్తులు ఉన్నవాళ్ళు, అవి ఎక్కడ పంప పంపకానికి వస్తాయో, ఆడపిల్లల్ని పెంచుకుంటే ఆ కంటే ఎలాగా ప్రాబ్లం వస్తుంది అనుకొని వాళ్ళు ఎక్కువగా చేయించుకుంటున్నారని తెలిసింది.
మరి మేడం, ఫీమేల్ సెక్స్ రేషియో ఇలా తగ్గిపోతున్నప్పుడు గవర్నమెంట్ ఎటువంటి చర్యలు తీసుకుంటుంది?
ప్రభుత్వం ఈ విషయాన్ని తెలుసుకున్న తర్వాత పీసీ పిఎన్డిటి యాక్ట్ అని ఒక యాక్ట్ పాస్ చేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పిఎన్ పిఎన్డిటి యాక్ట్ చేసి దాన్ని పీసీ పిఎన్డిటి యాక్ట్గా మార్చారు. రెండు వేల మూడులో మళ్ళీ దాన్ని కొన్ని మార్పులు తీసుకొచ్చారు.
ఓకే.
మొదట్లో ఈ అల్ట్రాసౌండ్ మెషిన్లు రేడియాలజిస్ట్ మాత్రమే చేస్తూ ఉండేవారు. ఇప్పుడు ఆబ్స్టెట్రిషియన్స్ అందరూ కూడా చేస్తున్నారు.
ఎంబీబీఎస్ చదువుకున్న వాళ్ళు ఆరు నెలలు ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తే వాళ్ళు కూడా అల్ట్రాసౌండ్ స్కాన్లు చేయొచ్చు.
ఓకే.
అయితే ఇందులో ఏం చేశారంటే యాక్ట్ ప్రకారము ఎవరు కూడా స్కానింగ్ చేసినప్పుడు ఆ బిడ్డ ఒక లింగ నిర్ధారణ చేయడానికి వీల్లేదు. అంటే ఈ గర్భస్థ శిశువు మగ శిశువా ఆడ శిశువా అని చెప్పకూడదు.
ఓకే.
చెప్పినందువల్ల నేరం, వీళ్ళకి ఫైను, తర్వాత మూడు సంవత్సరాలు కఠిన శిక్ష విధించే అవకాశం ఉంది. అంతేకాకుండా అడిగిన వాళ్ళు కూడా శిక్షార్హులే. అంటే ఇప్పుడు పేషెంట్ తరఫు నుంచి మామూలుగా పేషెంట్ వస్తేనే కదా వీళ్ళు పరీక్ష చేస్తారు. పేషెంట్లు వచ్చి మామూలు గర్భస్థ శిశువు టెస్ట్ స్కానింగ్కి వచ్చినప్పుడు మగబిడ్డ ఆడబిడ్డ చెప్తారా అని అడిగితే కూడా నేరమే.
ఓకే.
మొదటిసారి అడిగినందుకు మూడు సంవత్సరాలు జైలు శిక్ష, యాభై వేలు ఫైన్.
ఓకే.
అదే మళ్ళీ రెండోసారి అడిగారంటే ఐదు సంవత్సరాల జైలు శిక్ష, లక్ష రూపాయల ఫైన్. కాబట్టి అడిగి అడిగిన వాళ్ళు చెప్పిన వాళ్ళు కూడా శిక్షార్హులే అనమాట. మగపిల్లలు కొన్ని కొన్ని ప్రదేశాల్లో వాళ్ళకి వివాహాలు జరగటం లేదు.
అవును.
ముప్పై ముప్పై ఐదేళ్ళైనా వాళ్ళకి అక్కడ ఆడపిల్లలు రేషియో తగ్గిపోవటం వల్ల ఎక్కడి నుంచో ఆడవాళ్ళని కొనుక్కొని తీసుకొచ్చి వాళ్ళకి వివాహాలు చేయాల్సిన పరిస్థితి. కాబట్టి ఒక రాష్ట్రం వాళ్ళు వేరే రాష్ట్రం, భాష తెలియదు, ఏమీ తెలియదు, అటువంటి స్త్రీలను ఇక్కడికి తీసుకురావటం, డబ్బిచ్చి కొనుక్కొని తీసుకురావటం వల్ల ఆ స్త్రీలకు సరైన విలువ లేకుండా వాళ్ళని ట్రీట్ చేయటం, వాళ్ళని మళ్ళీ తిరిగి ఇంకొకరికి అమ్మటం. ఈ మధ్య మనం టీవీ షోలో కూడా చూసాం. ఇవన్నీ చూస్తూ ఉంటే ఇంకా ఆడవాళ్ళ మీద అరాచకం పెరుగుతోంది కానీ వాళ్ళని తక్కువ రేషియో తగ్గిపోతుంది కాబట్టి వాళ్ళకి విలువను పెంచట్లేదు.
ఓకే.
కాబట్టి ఇవన్నీ మార్పు రావాలంటే సమాజంలోనే మన ఆలోచన సరళిలోనే మార్పు రావాలి. ఆడపిల్లలైనా మగపిల్లలైనా మేము వైద్య రంగంలో ఉన్నప్పుడు శిశువు ఆరోగ్యంగా ఉంటే చాలన్నదే మా అవుట్లుక్. ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటే ఆ బిడ్డ చదువుకొని ఉద్యోగం చేసి సమాజానికి, తన కుటుంబానికి, వాళ్ళ వ్యవస్థకి కూడా ఉపయోగకరంగా ఉంటుంది అని అంతవరకే అనుకోవాలి. కానీ లింగ వివక్ష చూపించి మగపిల్లలు అయితేనే మనకి పనికొస్తారు, ఆడపిల్లలు కాదు అనడం చాలా పొరపాటు. కాబట్టి ఇవన్నీ మొత్తం సమాజం మొత్తంలోనూ వాళ్ళ ఆలోచన విధానంలోనూ మార్పు రావాల్సింది. చట్టం వల్ల ఒక్కదాని వల్ల అయ్యేది కాదు. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఆలోచన విధానంలో వాళ్ళ మైండ్ సెట్ మార్చుకోకపోతే ఇది తొందరలో జరుగుతుందని నేను అనుకోను.
Thank you so much madam. ఎందుకంటే ఇవాళ రేపు నిజంగా ఈ ప్రాబ్లం చాలా ఎక్కువ అయిపోయింది మన సొసైటీలో. చాలా చక్కగా చెప్పారు ఎటు ఎలా ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవచ్చు అనేది. Thank you once again.
నమస్తే.